మొత్తం వాళ్ళు ఉన్నారు అధికారంలో, వాళ్ళేమో 6 గ్యారెంటీలు ఇచ్చినాము. జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల్లో ఏ అభివృద్ధి చేయలేదు, maganti gopinath కూడా ఎట్లాంటి అభివృద్ధి చేయలేదు, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అభివృద్ధి చేసి చూపిస్తామన్నట్టుగా మంత్రులు ముఖ్యమంత్రి వరకు మాట్లాడుతున్నారు. దీని ఎట్లా
వీళ్ళన్న ఒకటి వేగ్గా ఏదో రోడ్డు మీదకి వెళ్ళి నేను చేసినా అని చెప్పొద్దు. వీళ్ళు గల్లీలకు పోవాలి, ఒక ఇళ్ళకు పోవాలి, కూర్చోవాలి, మాట్లాడాలి. ఏ ఒక్క మహిళలతోటైనా, యువకునితోటైనా, ఏ ఒక్క వృద్ధునితోటైనా, ఏ ఒక్క కార్మికునితోటైనా, ఏ ఒక్క ఉద్యోగితోటైనా, ఏ ఒక్క నిరుద్యోగితోటైనా వీళ్ళు మేము చేసినామని చెప్పమనండి, చేసినామని చెప్పమనండి. సిగ్గున్నది అంటున్నాం మేము వీళ్ళని. ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఇవాళ వీళ్ళు ఓట్లలోకి పోతురు కాబట్టి రేపటి రోజున మీరు రాసి పెట్టుకోరే. ఇవన్నీ జూబ్లీహిల్స్ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. బాజాబ్దాగా దీనికి సరైన తీర్పు అయితే వాళ్ళు ఇస్తారు.
ఫైనల్గా ఏం చెప్తారు నకిలీ ఓట్లకు సంబంధించి దీని వెనకాల ఉన్న గ్యాంగ్ ఎవరు అనుకోవచ్చు, ఎట్లా చూస్తారు మీ వర్కింగ్ ప్రెసిడెంట్కి?
కాంగ్రెస్ పార్టీ దాని వెనకాల ఉన్నది ఎవరు? కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం కింద పనిచేసే అధికారులు, ముఖ్యమంత్రి, అంతే. ఇంకెవరున్నారు? బాజాబ్తాగా ఆడ ఇల్లు లేదు, ఆ ఇల్లు లేని దగ్గర 90 ఓట్లు ఎట్లుంటాయి? మొన్నటికి మొన్న కన్స్ట్రక్షన్ అయిన ఇంట్లో 43 ఓట్లు ఎట్లుంటాయి? అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇంట్లో 43 ఓట్లు ఎట్లుంటాయి? ఇట్లా మా యొక్క రీసెర్చ్లో తేలింది ఏంటంటే దాదాపుగా 3000 ఓట్లు ఫేక్ ఉన్నాయని చెప్పేసి మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు నిన్న మొత్తం పీపీటీ ప్రజెంటేషన్లో చెప్పారు.
23,000 ఓట్లు.
చెప్పారు. మా యొక్క రీసెర్చ్ కంటిన్యూ అవుతూ ఉన్నది.